హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అనమాట. ఒక చిన్న రివ్యూ అనమాట. మేము ఫస్ట్ టైం అయితే ఆన్లైన్లో బండి అయితే తీసుకున్నామండి. ఇదిగోండి చూస్తున్నారా, ఇది komaki కంపెనీది అయితే తీసుకున్నామన్నమాట. మాకు భయం భయంగానే ఆన్లైన్లో తీసుకోవడం అనేది భయం వేసింది, వస్తుందా రాదా, ఎలా వస్తుందా ఏటా అనేసి. దాని ఫుల్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఆన్లైన్లో ఇలా పర్చేస్ చేస్తుంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాతో షేర్ చేసుకుంటారనుకుంటున్నాను. ప్యాకింగ్ అయితే ఇలా వచ్చిందండి, ఫుల్ ప్యాకింగ్తో వచ్చిందనమాట. మాకైతే డెలివరీ డేట్ 1 మంత్ తర్వాత అయితే ఇచ్చారనమాట. కానీ 15 డేస్కి ఇలా అయితే వచ్చేసింది. 15 డేస్ కూడా కాలేదు, 10 డేస్ అయితే పట్టింది రావడానికి. ఇది అమెజాన్లో తీసుకున్నామండి. ఇది వచ్చేసి electrical Scooty అనమాట. మా బాబుకి స్కూల్ దిగబెట్టడానికి అలాగే డ్యూటీకి దీనికి వెళ్ళడానికి యూజ్ అవుతుందనేసి అయితే తీసుకున్నాము. పెట్రోల్ బండి అయితే ఆల్రెడీ ఉంది కాబట్టి ఇది వచ్చేసి ఛార్జింగ్ పెట్టుకొని మనం యూజ్ చేసుకోవచ్చు లోకల్లో అనే ఉద్దేశంతో అయితే తీసుకున్నాం అనమాట. చూస్తున్నారా, komaki అనేసి రాసుంది. బండి అయితే చాలా బాగుందండి, కలర్ కూడా చాలా బాగా వచ్చింది. బండి కూడా ఇంత బాగుంటుందనే ఎక్స్పెక్ట్ చేయలేదు, కొంచెం వెయిట్గానే ఉంది బండి కూడా. ఛార్జింగ్ ఎలా కాస్తుంది ఏంటి అనేది అయితే తెలీదు, నేను లాస్ట్లో చెప్తాను దాని గురించి కూడా. ఈ ప్యాకింగ్ ఉప్పడమే చాలా టైం పట్టేసిందండి, హాఫ్ అన్ అవర్ దగ్గర పట్టేసింది ప్యాకింగ్ ఉప్పడానికని. ఇదిగోండి చివరికి కోసేస్తున్నారు కూడా, కట్ చేసేసి మరీ తీసారనమాట. ఫస్ట్ అయితే స్టిక్కర్ ఓపెన్ చేయడానికి చూసారు కానీ రాలేదు. బండి అంతా చూసారు కదా, ఇదిగోండి బండి మొత్తం అయితే ఇప్పుడు ఓపెన్ అయితే చేసేసామన్నమాట. మా బాబు చూడండి, ఆడ హడావిడి అయితే మామూలుగా లేదు. ఫస్ట్ నుండి బండి వచ్చి నుండి ఎప్పుడు ఓపెన్ చేద్దామా అని చూస్తున్నాడు, గోల పెట్టేశాడు. ఇదిగోండి బండి అయితే ఇలా ఉంది. బండి ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇదేంటి ప్యాకింగ్ చేస్తున్నారా ఏంటి లడ్డు ఎటు పెట్టున్నారా అనుకుంటున్నారా? దీంట్లో అయితే ఏముందనేది మీరే చూడండి. ఇదిగోండి ఇది కూడా చాలాసేపు పట్టింది, నేను స్పీడ్లో పెట్టడం వల్ల కొంచెం వేగం వేగం వచ్చింది. ఇప్పుడైతే కట్ చేసి చూస్తున్నారు, ఏదో పండు కట్ చేసి లోపల ఏముందా అని చూసినట్టు గిఫ్ట్ ప్యాక్ చేసినట్టు ఉందన్నమాట. దీంట్లో వచ్చేసి లాక్ అయితే ఉందన్నమాట, 2 లాక్స్ అయితే ఇచ్చారు. ఈ బండికి అయితే నాకు నచ్చింది ఏంటంటే మనకు తెలియకపోయిన వాళ్ళు ఎవరు వచ్చి దీన్ని టచ్ చేసినా అంటే కూర్చున్నా కొంచెం కదిపినా ఆ హారన్ అయితే వస్తుందండి బండికి. అలాగే బండి ఆన్ చేసినా సరే హారన్ అయితే వస్తుందన్నమాట, కీకీ కీకీ అనేసి. అది లాస్ట్లో మీకు ఆ హారన్ వినిపిస్తాను.
డిక్కీ అయితే ఓపెన్ చేస్తే ఇదిగోండి, డిక్కీ ప్లేస్ కూడా ఎక్కువగానే ఉంది. అలాగే ఒక హెల్మెట్ పెట్టుకోవచ్చు అనమాట, అంత ప్లేస్ అయితే ఉంది. అది వచ్చి ఛార్జింగ్ బాక్స్, ఒక బుక్కు, కింద కాలు పెట్టుకోవడానికి ఉంటుంది కదా ఆ షీటు, అలాగే 2 మిర్రర్స్, 2 అద్దాలు అయితే ఇచ్చారు. వీటన్నిటిని మనం ఫిట్ చేసుకోవాలి. దీన్ని ఫిట్ చేసుకుంది కూడా మీకు తర్వాత చూపిస్తాను. ఇందులో ఉన్నవైతే ఇవేనండి, మరి ఇంకేమీ లేవు. బుక్ అయితే ఇదిగోండి, బుక్ అయితే ఇలా ఉంది, komaki అనేసి ఉంది చూసారా. దీనికి వారంటీ కూడా ఉందండి. వారంటీ ఎంత అనేది నాకు కరెక్ట్గా తెలియదు. ఇది వచ్చేసి పవర్ ఆన్ చేసుకోవాలి బ్యాటరీకి. అలాగే ఆరెంజ్ కలర్లో ఉంది కదా, అది ఛార్జింగ్ పెట్టుకోవడానికి. ఇది వచ్చి ఛార్జింగ్ వైర్ అనమాట. ఫ్రంట్కి చూస్తే komaki అనేసి రాసుంది. లేడీస్కి, జెంట్స్కి, కాలేజ్ వాళ్ళకైతే బాగుంటుంది. చాలా లుక్ వైజ్గా చాలా బాగుంది. కొంచెం లైట్ వెయిట్గా ఏం లేదు, కొంచెం వెయిట్గానే ఉంది, పర్లేదు. కాకపోతే మన electrical Scooty అంటే కొంచెం స్పీడ్గా, అంటే ఇలాగ నార్మల్గా ఇలా నులిపినా సరే కొంచెం స్పీడ్గా లాగేస్తుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా ఉండాలి కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే. దీని ఫిట్టింగ్ అయితే చూసేద్దామండి. ఇదిగోండి, నెక్స్ట్ డే ఈవినింగ్ అనమాట. మార్నింగ్ అయితే ఓపెన్ చేయడానికి కాలేదు, అంటే ఓపెన్ చేయడానికంటే పూజ చేయడానికి కాలేదు. ఇదిగోండి, మా బుడ్డోడు అయితే కాలు కింద ఉన్న మ్యాట్ అయితే తీసుకుని వచ్చి వేసేసాడు ఆల్రెడీ. వాళ్ళ నాన్న అద్దాలు బిగిస్తుంటే వీడైతే కింద మ్యాట్ ఇవన్నీ వేసేసాడు. ఫిట్ చేయడానికి అద్దాలు మాత్రమేనండి, ఇంకేం ఫిట్ చేయడానికి అవసరం లేదనమాట. ఇప్పుడు దీని హారన్ ఎలా ఉంది అనేది మీరు ఒకసారి వినండి. దీన్ని ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు.
ఆన్ చెయ్యే. ఎలాగ అరుస్తుంది చూడు.
చూసారు కదా సౌండ్ ఎలా వస్తుందో, ఇంకా ఎక్కువగా వస్తుందండి, చాలా సౌండ్.
డిక్కీలో ఉంది కదా.
ఎవరు టచ్ అంటే కూర్చున్నా కదిపినా అలానే సౌండ్ వస్తుంది. నాకు బండిలో నచ్చింది, ఇది ఒకటి బాగా నచ్చింది. ఇదిగోండి ఛార్జింగ్ బాక్స్ అని చెప్పాను కదండి, ఇదైతే ఛార్జింగ్ బాక్సు. నైట్ మీకు కనిపించలేదేమో అనేసి మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను. ఛార్జింగ్ బాక్స్ అయితే ఇలా ఉంది. బండి అయితే చాలా బాగుందండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని కాదు కానీ బండి లుక్ వైజ్గా కలర్ వైజ్గా చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, అది పవర్ అయితే ఆన్ చేసుకోవాలి. ఇక్కడైతే ఛార్జింగ్ పెట్టుకోవడానికి, మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి. మేమైతే ఫస్ట్ భయపడ్డామండి, ఆన్లైన్లో డబ్బులు కట్టేసాం బండి వస్తుందో రాదో అనేసి. కానీ బండి అయితే మంచిగా వచ్చింది, మేమైతే చాలా హ్యాపీ అనమాట. ఇది వచ్చేసి సర్టిఫికేట్ అనమాట, komaki వారిది. komaki అంది చూసారా. ఇది బుక్ మళ్ళీ చూపిస్తున్నానని కాదు, మార్నింగ్ బాగా కనిపిస్తుంది అనేసి చూపిస్తున్నాను. ఇంతేనండి బండిలో ఉన్నవైతే ఇంతే. ఇది వచ్చేసి లైట్ అనమాట, లోపల ఏమున్నాయి ఏంటి కనిపిస్తాయి నైట్ వేస్తే.
ఇదిగోండి, సీట్ అయితే ఇలా ఉంది. సీట్ క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు దీని స్పీడు ఎన్ని కిలోమీటర్స్ ఒకసారి ఛార్జింగ్ పెడితే వెళ్తుందో చెప్తాను. దీని స్పీడ్ వచ్చేసి 25 అనేసి ఇచ్చారండి. కిలోమీటర్స్ వచ్చేసి 65 నుండి 75 కిలోమీటర్స్ అయితే వెళ్తుందని చెప్పారు, ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ అందరితో షేర్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ప్లీజ్ కామెంట్ కూడా చేయండి వీడియో ఎలా అనిపించింది అనేది. బాయ్.